అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అవతార రూపంలో ఉన్నటువంటి srimahavishnuu ఇంద్రద్యుమ్నుడికి మోక్షప్రాప్తి కలిగించిన విధానం గురించి తెలుసుకుందాము. పూర్వము దితికుమారులైన దానవులతో కలిసి దేవతలు అమృతాన్ని సాధించడం కోసము మందర పర్వతాన్ని కవ్వంగా చేసి క్షీర సముద్రాన్ని మదించారు. అలా వారు మదనం చేస్తూ ఉండగా మందర పర్వతం బరువు ఆగలేక నీట అడుగుకి చేరిపోయింది. అప్పుడు శ్రీహరి కూర్మావతారాన్ని ధరించి తిరిగి ఆ మందర పర్వతాన్ని పైకి లేపాడు. ఆ విధంగా తమకి ఎంతో సహాయం చేసినటువంటి శ్రీహరిని నారదాది మహర్షులు దేవతలు కలిసి ఘనంగా స్తుతించారు. ఇక సాగర మదనం తిరిగి కొనసాగుతూ ఉండగా సముద్రం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించింది. జగదేక సౌందర్యవతి ఐశ్వర్యప్రదాయిని అయిన లక్ష్మీదేవిని శ్రీహరి స్వీకరించాడు. కోటి సూర్యుల తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నటువంటి లక్ష్మీనాథుణ్ణి చూసి దేవతలంతా కూడా మోహించారు. స్వామి శ్రీమన్నారాయణ, నీవు స్వీకరించినటువంటి ఈ దివ్య సుందరి ఎవరు అని ప్రశ్నించారు. ఇక వారి మాటలు విన్నటువంటి శ్రీహరి చిరునవ్వుతో ఒక్కసారి లక్ష్మీదేవిని చూసి, దేవతలారా, ఈమె గొప్ప శక్తి స్వరూపిణి, నాతో సమానమైనది, పరబ్రహ్మ స్వరూపిణి, మాయా స్వరూపిణి, ఆద్యంతాలు లేనిది. ఈ దేవి నాకు అత్యంత ప్రీతిపాత్రురాలు. ఇక ఈ దేవి వల్లే నేను సమస్త ప్రపంచాన్ని కూడా మోహింపచేయగలుగుతున్నాను. ఈ చరాచర సృష్టినంతా కూడా నాలో లీనం చేసుకుని తిరిగి సృష్టిస్తూ ఉన్నాను. ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్న వారు మాత్రమే ఈ మాయను దాటగలరు. కనుక ఈ దేవి అంశని స్వీకరించడం వల్లనే బ్రహ్మాది రుద్రాది దేవతలు శక్తివంతులయ్యారు. ఈ దేవి నా సకల శక్తి స్వరూపిణి. ఈ లక్ష్మీదేవి సమస్త లోకాలకి కూడా కారణభూతురాలు. సత్వ రజో తమో రూపాలను అనే త్రిగుణ స్వరూపిణి ఈ దేవి. ఇక ప్రకృతి రూపిణి కమల నివాసిని అయిన ఈ లక్ష్మీదేవి నాకన్నా కూడా ముందు కల్పంలోనే ప్రభవించింది. ఈ దేవి నాలుగు భుజాలు కలిగింది. శంఖ చక్ర పద్మాలని చేతుల్లో ధరించి పుష్పహారాన్ని మెడలో అలంకరించుకుని కోటి సూర్యుల తేజస్సుతో వెలుగొందేది. ప్రపంచంలోని సమస్త ప్రాణుల్ని కూడా మోహింపచేసే శక్తి ఈ దేవి సొంతము. ఈ లక్ష్మీదేవి మాయని అతిక్రమించడము దేవదానవ మానవుల వల్ల కాదు అని లక్ష్మీదేవి స్వరూపాన్ని దేవతలందరికీ కూడా వివరించాడు శ్రీహరి. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి వైభవాన్ని తెలుసుకున్నటువంటి దేవతలు ఎంతో ఆనందించి శ్రీహరితో, ప్రభు, మాకు కాలాంతంలో జరిగిన ఇంద్రద్యుమ్నుడి చరిత్ర గురించి చెప్పు అని వినయంగా కోరారు. అంతటా srimahavishnuu వారికి ఇంద్రద్యుమ్నుడి చరిత్రని ఇలా చెప్పటం ప్రారంభించాడు.
దేవతలారా, పూర్వము ఇంద్రద్యుమ్నుడు అనే ఒక విప్రోత్తముడు ఉండేవాడు. అంతకు ముందు జన్మలో అతడు ఒక రాజుగా ఉండేవాడు. అప్పుడు నేను కూర్మావతారాన్ని ధరించి ఉన్నాను. ఇక ఆ రాజు నా దగ్గరికి వచ్చి దివ్య స్థుతులతో నన్ను మెప్పించి నా ద్వారా పురాణాలకు సంబంధించినటువంటి దివ్య గాథల్ని మునులతో సహా విన్నాడు. ఇక ఆనాడు సృష్టికర్త బ్రహ్మ రుద్రాది దేవతలు సైతము తమ తమ అధికారాలతో సహా నా అధీనంలో ఉండటం చూసి నేనే పరమదైవము అని గుర్తించి నన్ను శరణు వేడుకున్నాడు. ఇక ఆ రాజు భక్తి ప్రపత్తులకు సంతోషించినటువంటి నేను అతడితో, రాజా, రాబోవు జన్మలో నీవు ఉత్తమ విప్రకులంలో జన్మిస్తావు. ఇంద్రద్యుమ్నుడు అనే పేరుతో విఖ్యాతి చెందే నీవు పూర్వజన్మ స్మృతిని కూడా కలిగి ఉంటావు. సకల దేవతలకి కూడా తెలియనిది ఎంతో రహస్యమైనది అయిన దివ్య జ్ఞానాన్ని నీకు అందిస్తాను. ఇక ఆ జ్ఞానాన్ని నీవు పొందటం వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయి. ఎంతో కాలం నీవు జీవించి ఈ వైవస్వత మన్వంతరం కాగానే తిరిగి నన్ను చేరుకుంటావు అని వరమిచ్చాను. ఈ విధంగా నా వరం ప్రకారము ఆ రాజు ఎన్నో భోగాలను అనుభవించి శరీర పతనానంతరము నేను చెప్పినట్లుగా తిరిగి విప్రుల కులంలో జన్మించాడు. ఇక విప్రకుల జన్మనెత్తినటువంటి ఇంద్రద్యుమ్నుడు పూర్వజన్మ వాసనా ప్రభావంతో వాసుదేవమూర్తినైన నన్నే పరమదైవంగా భావిస్తూ పరబ్రహ్మగా సంభావిస్తూ ఉపవాస నియమాలతో ఎంతో భక్తి ప్రపత్తులతో నన్ను సేవించాడు. ఆ విధంగా కొంతకాలానికి ఆ ఇంద్రద్యుమ్నుడికి నన్ను ఆశ్రయించి ఉన్న దివ్యకళ అనగా మాయారూపిణి తన అపూర్వమైన రూపాన్ని చూపించింది. ఇక ఇంద్రద్యుమ్నుడు ఆ దివ్య రూపిణికి నమస్కరించి, అమ్మా, నీవు ఎవరు? నీ యథార్థ రూపాన్ని నాకు తెలియజేయి తల్లి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ దేవి, నాయన, నేను నారాయణుడికి ప్రీతిపాత్రమైన మాయా స్వరూపిణిని. నన్ను దేవతలు మునులు ఎవరూ కూడా చూడలేరు. నాకు నారాయణుడికి భేదం లేదు. నీవు పూజించే శ్రీహరే పరబ్రహ్మ పరమేశ్వరుడు కూడాను. సకల జీవులకి కూడా ఆధారభూతుడైన శ్రీమన్నారాయణుణ్ణి జ్ఞాన మార్గంతో కానీ యోగ మార్గంతో కానీ కర్మ మార్గంతో కానీ ఎవరైతే పూజిస్తారో వారిని నేను ఏమీ కూడా చేయను. కనుక ఓ ఇంద్రద్యుమ్న, నీవు కర్మయోగాన్ని శ్రద్ధగా అవలంబించు. తర్వాత జ్ఞాన మార్గంలో ప్రవేశించి ఆది మధ్యాంతరహితుడైన శ్రీహరిని అర్చించు. తద్వారా నీవు మోక్షాన్ని పొందుతావు అని పలికింది. ఆ దేవి మాటలు విన్నటువంటి ఇంద్రద్యుమ్నుడు ఎంతో ఆనందించి, అమ్మా, దయచేసి నాకు భగవంతుడు, ఈశ్వరుడు, శాశ్వతుడు, సనాతనుడు అయిన శ్రీహరిని సులభంగా తెలుసుకునే మార్గాన్ని బోధించు అని సవినయంగా అడిగాడు. అంతటా లక్ష్మీదేవి చిరునవ్వుతో, నాయనా, నీకు స్వయంగా నారాయణుడే దివ్యజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి ఇంద్రద్యుమ్నుణ్ణి ఒక్కసారి తాకి ఆశీర్వదించి అంతర్ధానమైంది. ఆ విధంగా దేవి సాక్షాత్కారాన్ని పొందినటువంటి ఇంద్రద్యుమ్నుడు గొప్పదైన ధ్యానయోగం ద్వారా నారాయణుడైన నా దర్శనం కోసము ఎంతో కాలం తపస్సు చేశాడు. ఒక శుభముహూర్తంలో నేను అతడికి ప్రత్యక్షమయ్యాను. అంతటా ఇంద్రద్యుమ్నుడు నా దివ్యమంగళాకారాన్ని చూసి తన్మయత్వంతో పరిపరి విధాలుగా ఇలా నన్ను స్తుతించాడు. దేవతలారా, ఈ విధంగా నన్ను కీర్తించినటువంటి అతడి భక్తి ప్రపత్తులకి మెచ్చి నా చేతులతో అతన్ని స్పృశించాను. ఇక నా స్పర్శ తగిలిన వెంటనే ఇంద్రద్యుమ్నుడు యథార్థమైన పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నాడు. దానితో సంతోషించినటువంటి అతడు నాతో, స్వామి, తమరి అనుగ్రహంతో నాకు సత్యం బోధపడింది, సందేహాలన్నీ కూడా తొలగిపోయాయి, నీకు అభివందనాలు, నేనేం చెయ్యాలో కాస్త తెలియజేయి ప్రభు అని వేడుకున్నాడు. అప్పుడు ఇంద్రద్యుమ్న, భగవంతుడు ఎప్పుడూ కూడా భక్తి జ్ఞాన యోగాల ద్వారా సులభంగా లభిస్తాడు. ఈ పరతత్వాన్ని గ్రహించు. ఈ లోకంలో మొత్తము కూడా మాయతో నిండి ఉందిదని తెలుసుకొని ప్రపంచంతో సంబంధ బాంధవ్యాల్ని తెంచుకొని జీవాత్మకి పరమాత్మకి ఉన్న అభేదాన్ని గ్రహించు. అప్పుడే నీకు పరమేశ్వర సాక్షాత్కారం లభిస్తుంది. పరతత్వాన్ని తెలుసుకుంటేనే మోక్షం కలుగుతుంది అని ప్రబోధించాను. అంతా కూడా విన్నటువంటి ఇంద్రద్యుమ్నుడు తిరిగి నాతో, ప్రభు, పరతత్వం అంటే ఏది? దానికి కారణం ఏది? నీవు ఎవరు? నీ ప్రవృత్తి ఎలాంటిది అని ప్రశ్నించాడు. ఇంద్రద్యుమ్న, పరం కన్నా గొప్పదైన తత్వాన్నే పరతత్వము అని అంటారు. ఇది ఏకమైనది, నాశరహితమైనది, పరబ్రహ్మ స్వరూపమే పరతత్వము అంటే. శాశ్వతంగా ఆనందమయమైన దివ్య తేజస్సుతో అంధకారానికి దూరమైనది ఆ పరతత్వము. ఆ పరతత్వానికి సంబంధించిన నిత్యమైన ఐశ్వర్యాన్నే విభూతి అంటారు. కనుక ఇంద్రద్యుమ్న, సృష్టి స్థితి లయాలు నిర్వహించటమే పరబ్రహ్మనైన నా ప్రవృత్తి. ఇక ఈ విషయాన్ని మొత్తము కూడా ఒక క్రమ పద్ధతిలో తెలుసుకుని నీవు కర్మయోగాన్ని శ్రద్ధగా ఆచరిస్తూ శాశ్వతుడైన పరమపురుషుణ్ణి పూజించు అని ప్రబోధించున్నాడు.
ఇంద్రద్యుమ్నుడు, నారాయణ, పరమపురుషుణ్ణి ఆరాధించే ఆచారాలు ఎలా ఉంటాయి? వర్ణాశ్రమ ధర్మాలు ఏవి? ఈ విశ్వము పూర్వం ఎలా ఆవిర్భవించింది? తిరిగి ఎలా లయం చేయబడుతుంది? లోకంలో ఎన్ని మన్వంతరాలు ఉన్నాయి? పవిత్రమైన వ్రతాలు, పుణ్యతీర్థాలు, జ్యోతిర్మండలాలు, వాటి స్వరూపము, ద్వీపాలు, సముద్రాల సంఖ్య, పర్వతాలు, నదీనదాలు, వీటి విశేషాలన్నీ కూడా చెప్పండి స్వామి అని నన్ను ప్రార్థించాడు. అంతటా మునులారా, దేవతలారా, ఇంద్రద్యుమ్నుడు కోరిన విధంగా అన్ని విషయాలకి కూడా అతడికి ఈ పురాణంలో బోధించాను. అతడు కూడా నేను చెప్పిన విధానాన్ని అనుసరించి పరిశుద్ధమైన మనస్సుతో భార్యాపుత్రుల మీద మమకారాన్ని విడిచిపెట్టి పరబ్రహ్మనైన నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించాడు. తనలో ఉన్నటువంటి పరమాత్మని ఈ జగత్తులో కూడా దర్శిస్తూ నాశరహితమైన బ్రాహ్మీ భావన పొందాడు. అంతేకాదు, శ్వాసను జయించిన వారు నిద్రారహితులైన మోక్షకాముకులు ఎలాంటి స్థితిని పొందుతారో అతడు కూడా అలాంటి స్థితినే పొందాడు. ఉండగా ఒక రోజున ఇంద్రద్యుమ్నుడు నాశరహితమైన పరబ్రహ్మని ప్రత్యక్షంగా దర్శించాలి అని భావించాడు. అప్పుడు వెంటనే తన యోగశక్తితో ఆకాశ మార్గంలో ప్రయాణించి మానసోత్తర పర్వతం దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఆకాశంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఆ యోగేంద్రుణ్ణి దర్శించాలి అనే దేవతలు, గంధర్వులు, మునులు, అప్సరసులు ఎంతో తపన పడ్డారు. అలా వారంతా కూడా ఇంద్రద్యుమ్నుని చూడాలి అని వెంట వస్తూ ఉండగా అతడు సకల యోగులతో సేవించబడుతూ పదివేల సూర్యుల కాంతితో వెలుగొందుతూ ఉన్నటువంటి పరమపురుష స్థానాన్ని పొందాడు. అయితే దేవతలకి కూడా ప్రవేశించ శక్యం కాని దివ్య భవనంలోనికి ప్రవేశించి సకల ప్రాణులకి కూడా శరణ్యుడైన పరబ్రహ్మని ధ్యానించాడు. ఆ విధంగా నాశరహితుడైన పరబ్రహ్మని ధ్యానించగానే ఇంద్రద్యుమ్నుడి ఎదుట ఆశ్చర్యకరంగా ఒక దివ్య తేజోమండలము ఆవిర్భవించింది. ఇక ఆ మండలంలో తేజోమయుడైన ఒక పురుషుణ్ణి అతడు దర్శించాడు. నాలుగు ముఖాలతో దివ్యంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ పరమపురుషుణ్ణి చూసి నమస్కరించి సమీపిస్తూ ఉండగా ఆ పురుషుడే వచ్చి ఇంద్రద్యుమ్నుణ్ణి ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. విధంగా పరమపురుషుడు ఆలింగనం చేసుకోగానే ఇంద్రద్యుమ్నుడి శరీరం నుంచి వెన్నెల వెలుగులు విరజిమ్ముతూ ఒక దివ్య తేజస్సు బయటికి వచ్చి సరాసరి అది వెళ్ళి సూర్యమండలంలోనికి ప్రవేశించింది. ఆ విధంగా ఇంద్రద్యుమ్నుడు మోక్షము అనే పేరుతో వ్యవహరించే నాశరహితమైన ఆత్మస్థానాన్ని పొందాడు. కనుక దేవతలారా, ఇంద్రద్యుమ్నుడిలాగా పరబ్రహ్మనైన నా దివ్యతత్వాన్ని తెలుసుకున్నవాడే లక్ష్మీ రూపంలో ఉన్న మాయ నుంచి తప్పించుకోగలరు. కనుక మీరంతా కూడా యథార్థ జ్ఞానాన్ని తెలుసుకోండి అని దేవతలకి ఇంద్రద్యుమ్నుడి వృత్తాంతాన్ని, మహాలక్ష్మీదేవి మాయా ప్రభావాన్ని వివరించాడు శ్రీహరి. నారదాది మహామునులు, దేవతలు ఇంద్రద్యుమ్నుడితో సహా అందరూ కూడా కలిసి, దేవదేవ నారాయణ, మాదొక కోరిక. నీవు పూర్వము ఇంద్రద్యుమ్నుడు అడిగినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రబోధించాను అని చెప్పావు కదా, మాకు కూడా ఆ విషయాలన్నీ కూడా సవివరంగా తెలుసుకోవాలని ఉంది. కనుక దయచేసి చెప్పండి స్వామి అని ప్రార్థించగా, కూర్మరూపధారి అయిన శ్రీహరి ఇంద్రాది దేవతలందరికీ కూడా పూర్వము ఇంద్రద్యుమ్నుడికి చెప్పిన పురాణ విశేషాలన్నింటినీ కూడా తిరిగి ప్రబోధించాడు. ఇక కూర్మ రూపంలో శ్రీహరి బోధించినటువంటి కారణంగానే ఈ పురాణానికి కూర్మ పురాణము అనే పేరు వచ్చింది. వారితో శ్రీహరి భూమిని ఉద్ధరించడం గురించి ఇలా చెప్తూ ఉన్నాడు. ఋషులారా, పూర్వము ఈ భూమండలం అంతా కూడా ఒకే సముద్రంగా ఎలాంటి విభాగాలు లేకుండా అంధకారంతో నిండిపోయింది. ఏ జీవి ప్రాణంతో లేదు. సూర్యచంద్ర వాయువులు కూడా నశించిపోయాయి. స్థావర జంగమాలన్నీ కూడా ప్రళయంలో పూర్తిగా నాశనమైపోయాయి. ఇక ఆ సమయంలో వేయి కళ్ళతో వేయి పాదాలతో బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. అక్కడే వేయి శిరస్సులతో బంగారు రంగు శరీరంతో నారాయణుడు అనే పేరుగల పరబ్రహ్మ ఆ సముద్ర జలాల మీద శయనించి ఉన్నాడు. ఇక నారములు అంటే నీరు. ఆ నీటిని ఆశ్రయించి ఉన్నవాడు కాబట్టి ఆయనకి నారాయణుడు అనే పేరు వచ్చింది. వేయి యుగాలకు సమానమైన రాత్రి గడిచిన తర్వాత భగవంతుడు తిరిగి సృష్టిని కొనసాగించటానికి బ్రహ్మగా అవతరిస్తాడు. అలా అవతరించినటువంటి బ్రహ్మ సృష్టి చేద్దాము అని భావించగా అందుకు అవసరమైనటువంటి భూమి సముద్రంలో మునిగిపోయి ఉంది. ఇక దాన్ని ఎలాగైనా సరే పైకి తేవాలి అనుకున్నటువంటి ప్రజాపతి నీటిలో సైతము సంచరించగలిగే మనోహరమైన వరాహ రూపాన్ని ధరించమని నారాయణుని కోరాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు భూమిని ఉద్ధరించడానికి వరాహ రూపాన్ని ధరించి సముద్రంలోనికి ప్రవేశించి తన బలమైన కోరలతో భూమిని పైకి తెచ్చాడు. ఆ విధంగా వరాహ పురుషుడి కోర మీద ఉన్న భూమిని చూసినటువంటి దేవతలు, సిద్ధులు, మహర్షులు గొప్ప పరాక్రమాన్ని ప్రదర్శించినటువంటి శ్రీహరిని ఘనంగా ప్రశంసించారు. దేవా, నీవు పంచభూతాత్మకుడివి, మూల ప్రకృతి స్వరూపుడివి, మాయా స్వరూపుడివి అయిన నీకు నమస్కారము. వరాహ మత్స్యరూపాలు ధరించిన నీకు నమస్కారము. ఇవే రక్షకుడివి, అందరికీ కూడా నీవే దిక్కు అని ఈ విధంగా అందరి చేత కూడా స్తుతించబడ్డ ఆదివరాహమూర్తి అందరినీ కూడా అనుగ్రహించాడు. అంతలోనే అనంతమైన ఆ జలరాశి పైభాగంలో భూమి ఒక పెద్ద నావలాగా లేచి నిల్చుంది. ఎంతో విశాలంగా ఎత్తు పలాలతో అస్తవ్యస్తంగా ఉన్న భూమిని వరాహమూర్తి తన దివ్యశక్తితో సమం చేసి దాని మీద తిరిగి పర్వతాలు స్థిరంగా నెలకొనేలాగా చేశాడు. అప్పుడు బ్రహ్మ తన పూర్వకల్పంలో చేసిన విధంగానే సృష్టి చేయటం ప్రారంభించాడు. రుద్ర సృష్టి గురించి ఈ విధంగా వివరించాడు. పూర్వము అనంత జలాల్లో శ్రీహరి హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. ఆయన నాభి కమలం నుంచి ఆవిర్భవించినటువంటి బ్రహ్మ కూడా విశ్రాంతిగా ఉన్నాడు. ఇక ఆ సమయంలో నిద్రపోతూ ఉన్నటువంటి శ్రీహరి చెవిలోని మలం నుంచి మధుకైటభుడు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. పెద్ద పర్వతం లాంటి శరీరంతో బలగర్వితులైన వారిద్దరూ కూడా బ్రహ్మ దగ్గరికి వచ్చి తమతో యుద్ధం చేయమన్నారు. ఇక వారి మాటలు వినగానే, వారి ఆకారాల్ని చూడగానే బ్రహ్మదేవుడికి భయం వేసింది. అప్పుడు వెంటనే శ్రీహరిని నిద్రలేపి, ఓ విష్ణు, వీరెవరో అసురుల్లాగా ఉన్నారు, నా మీదకి వస్తూ ఉన్నారు, కనుక వీరిని సంహరించి నాకు రక్షణ కల్పించు అని కోరాడు. ఇక బ్రహ్మ మాటలు వినగానే శ్రీమన్నారాయణుడు తన దివ్య శరీరం నుంచి ఇద్దరు పురుషుల్ని ఆవిర్భవింపచేశాడు. వారిద్దరినీ కూడా ఆ రాక్షసుల్ని వధించి రండని ఆజ్ఞాపించాడు. అంతటా శ్రీహరి ఆజ్ఞతో ఆ పురుషులిద్దరూ కూడా మధుకైటభులతో తలపడ్డారు. ఈ విధంగా కొంతకాలము వారి మధ్య యుద్ధం కొనసాగింది. అయితే చివరికి మధువు అనే రాక్షసుణ్ణి విష్ణువు, కై కైటభుడు అనే అసురుణ్ణి జిష్ణువు జయించారు. తిరిగి వారిద్దరూ కూడా శ్రీమన్నారాయణులో లీనమైపోయారు. ఈ విధంగా కొంతకాలం గడిచాక శ్రీహరి తన నాభి కమలంలో ఉన్న బ్రహ్మతో, దేవా, నేను నిన్ను భరించలేకపోతూ ఉన్నాను, కనుక దయచేసి పద్మం నుంచి కిందికి దిగు అని ప్రార్థించాడు. ఆ విధంగా విష్ణువు కోరిక ఉన్న ప్రకారము బ్రహ్మ పద్మం నుంచి కిందికి దిగి ఆ విష్ణువు శరీరంలోకి ప్రవేశించి ఆయనతో అభేదాన్ని పొంది విష్ణు కల్పితమైన నిద్రని పొందాడు. ఇక బ్రహ్మ ఆ విధంగా నారాయణుణ్ణి ఆవేశించాడు. అలా చాలా కాలము నారాయణుడిలో ఉన్నటువంటి బ్రహ్మ అక్కడ ఆత్మానందాన్ని అనుభవించి రాత్రికాలం అంతా కూడా గడిపాడు. తిరిగి ప్రాతకాలం ప్రారంభం కాగానే యోగ రూపంతో చతుర్ముఖ బ్రహ్మగా ఆవిర్భవించి వైష్ణవ భావంతో తన సృష్టిని కొనసాగించాడు.
ఇక బ్రహ్మ మొదటిగా తన మనస్సు నుంచి సనందుణ్ణి, సనత్కుణ్ణి సృష్టించాడు. ఆ తర్వాత రుజు ఋభుణ్ణి, సనత్కుమారుణ్ణి సనాతనులైన పూర్వపురుషులుగా సృష్టించాడు. ఇక వారంతా కూడా వైరాగ్య భావంతో జ్ఞాన మార్గాన్ని ఆశ్రయించారు. తమ పుత్రులు అలా వైరాగ్య భావనలో సృష్టిని కొనసాగించలేకపోవటంతో ఆయనకు కూడా వైరాగ్య భావం కలిగింది. ఇక ఆ ప్రభావంతో ఎలాంటి సృష్టి కూడా చేయకుండా ఉండిపోయాడు. ఇక అది గమనించినటువంటి శ్రీహరి ఆయన దగ్గరకొచ్చి ఇలా అన్నాడు. కుమార, త్రిశూలాన్ని చేతిలో ధరించిన సనాతనుడు పరమేశ్వరుణ్ణి నీవు మర్చిపోయావా? పూర్వము శంకరుడు నిన్ను పుత్రభావాన్ని పొందమని చెప్పాడు కదా, జ్ఞాపకం రాలేదా అని అనగానే అంతటా బ్రహ్మకి జ్ఞానోదయమైంది. వెంటనే శివుణ్ణి తన పుత్రుడుగా అవతరించమని ప్రార్థించాడు. ఇక ఫలితం లభించలేదు. ఇక ఎలాగైతేనేమి శంకరుడి పుత్రుడుగా పొందాలి అనే కఠోరంగా తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా చాలా కాలము ఆయన్ని తపస్సు కొనసాగించింది. కూడా శివుడు ప్రత్యక్షం కాలేదు. దాంతో బ్రహ్మకి ఒక్కసారిగా ఆగ్రహం కలిగింది. కోపంతో ఆయన కళ్ళు ఎరుపెక్కాయి. ఒక్కసారిగా ఆ కళ్ళ నుంచి అశ్రువులు కార్చి నేల మీద పడ్డాయి. అలా బ్రహ్మ కంటి నుంచి కారిన నీటి బిందువుల నుంచి వేలాదిగా భూత ప్రేతాలు కూడా ఆవిర్భవించాయి. ఇక వాటన్నింటినీ కూడా చూశాక బ్రహ్మదేవుడికి ఒక్కసారిగా తన స్వస్వరూపం గుర్తుకు వచ్చింది. ఈ విధంగా బ్రహ్మ చేసినటువంటి తపస్సుకి కరుణించిన శివుడు ఆయనకి రుద్రుడుగా జన్మించి ఎనిమిది రూపాలు ధరించాడు. వారి నామాలు రుద్రుడు, భవుడు, శర్వుడు, ఈశానుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు వారి అష్టమూర్తులు. ఇక సూర్యుడు, జలము, భూమి, అగ్ని, వాయువు, ఆకాశము, యజ్ఞదీక్షితుడైన బ్రాహ్మణుడు, చంద్రుడు వీరే రుద్రుడి అవతారాలు. ఈ ఎనిమిది మందికి ఎవరు భక్తిగా నమస్కరిస్తారో వారికి శివానుగ్రహము లభిస్తుంది. రుద్రుడి అష్టమూర్తులకి వరుసగా సువర్చల, ఉమా, వికేశి, స్వాహ, శివ, దిక్కులు, దీక్ష, రోహిణి అనేవారు భార్యలుగా కల్పించబడ్డారు. ఈ అష్టమూర్తులకి కూడా కుమారులుగా సూర్యుడికి శనైశ్చరుడు, జలానికి శుక్రుడు, భూమికి లోహితాంగుడు, అగ్నికి స్కందుడు, వాయువుకి మనోజవుడు, ఆకాశానికి సర్గుడు, దీక్షితుడికి సంతానుడు, చంద్రుడికి బుధుడు పుత్రులుగా జన్మించారు. ఆ తర్వాత రుద్రుడు సృష్టిధర్మమైన కామాన్ని కూడా విడిచిపెట్టి వైరాగ్య భావంతో ఉండగా బ్రహ్మదేవుడు ఆయన దగ్గరకు వచ్చి సృష్టిని కొనసాగించమని కోరాడు. అంతటా బ్రహ్మ కోరిన విధంగా నీలలోహితుడైన ఆ రుద్రుడు ప్రజల్ని సృష్టించాలి అని సంకల్పించాడు. అంతటా వెంటనే తనతో సమానమైన కోట్ల కోట్ల రుద్రుల్ని సృష్టించాడు. ఆ జటాజూటాలతో, కోరలతో, నల్లటి కల కంఠంతో త్రిశూలాన్ని ధరించి భయంకరంగా ఉన్నారు వారంతా కూడా. ఈ విధంగా నీలలోహితులుగా జరామరణాలు లేని వారిగా సృష్టించబడ్డ ఆ రుద్రుడు గణాల్ని చూసి బ్రహ్మకి ఆందోళన కలిగింది. రుద్రుడి దగ్గరకు వెళ్ళి, నాయన, ఇక చేసింది చాలు, రుద్రగణాల్ని సృష్టించడము ఆపేయి. సృష్టించాలి అనుకుంటే జనన మరణాలున్న జీవుల్ని సృష్టించు అని అన్నాడు. ఇక అది విని రుద్రుడు, బ్రహ్మ, అలాంటి వారిని సృష్టించడము నా వల్ల కాదు, వారిని నీవే సృష్టించుకో అని చెప్పి జవాబిచ్చాడు. ఈ విధంగా నీలలోహితులుగా జరామరణాలు లేని వారుగా సృష్టించబడ్డ ఆ రుద్రగణాల్ని చూసి బ్రహ్మకి ఆందోళన కలిగింది. రుద్రుడి దగ్గరకు వెళ్ళి, నాయన, ఇక చేసింది చాలు, రుద్రగణాల్ని సృష్టించడం ఆపే, సృష్టించాలి అనుకుంటే జనన జనన మరణాలున్న జీవుల్ని సృష్టించు అని అన్నాడు. ఇక అది విని రుద్రుడు, బ్రహ్మ, అలాంటి వారిని సృష్టించడం నా వల్ల కాదు, వారిని నీవే సృష్టించుకో అని చెప్పి జవాబిచ్చాడు. ఆనాటి నుంచి రుద్రుడు శుభలక్షణాలున్న జీవుల్ని సృష్టించడం లేదు. తను అప్పటిదాకా సృష్టించినటువంటి పుత్రులతోనే సంతృప్తిగా ఉన్నాడు. అలా స్థాణువులాగా ఉండబట్టే శివుడికి స్థాణువు అనే పేరు కూడా వచ్చింది. ఈ విధంగా స్థాణువులాగా ఉన్న త్రినేత్రుణ్ణి చూసినటువంటి బ్రహ్మదేవుడు ఆయన మానసపుత్రులైన అష్టరుద్రులతో సహా సంతోషం విడి నిండిన కళ్ళతో సర్వోత్కృష్టమైన ఈశ్వరతత్వాన్ని దర్శించి రెండు చేతులు కూడా జోడించి ఆయనకి నమస్కరిస్తూ స్తుతించాడు. మహాదేవ మహేశ్వర, నీకు నమస్కారము. బ్రహ్మరూపుడవైన నీకు నమస్కారము. యోగాత్మకుడైన పరమేశ్వరుడికి నమస్కారము. నీవు పరమేష్టివి, శివుడివి, శాంతస్వరూపుడివి, భేదరహితుడివి, హరుడివి, కాలస్వరూపుడివి, నాశరహితమైన గొప్ప తేజస్సు కలిగిన వాడివి. అలాంటి నీకు నమస్కారము అని ఈ విధంగా పరమేశ్వరుణ్ణి స్తుతించగానే ఆయన సంతోషించి, బ్రహ్మ నన్ను ఒక బ్రహ్మ, నీవు నన్ను ఒక రోజున పుత్రుడిగా జన్మించమని కోరావు. నేను నీకు జన్మిస్తా జన్మించాను. నీవు కోరినట్టే రుద్రుణ్ణి సృష్టించాను. ఇరవై పై నీవే సృష్టి కార్యక్రమాన్ని కొనసాగించు అనగానే బ్రహ్మ, విష్ణువు, శివుడు అనే ముగ్గురు కూడా ప్రపంచ సృష్టి స్థితి లయాలకి కారణములు. సృష్టించే బ్రహ్మవి నీవు, రక్షించేది విష్ణువు, లయం చేసే రుద్రుణ్ణి నేను అని గ్రహించు అనగానే ఆ శంకరుడు ఒక్కడే అయినప్పటికీ కూడా తనని తాను విభజించుకొని త్రిమూర్తులుగా ఉన్నాడు. ఈ త్రిమూర్తుల కంటే అతీతుడుగా ఉన్న త్రిమూర్త్యాత్మక శక్తిని నేనేనని తెలుసుకో అని. ఓ బ్రహ్మ, నీవు నన్నెప్పుడూ కూడా స్మరిస్తావో అప్పుడు నీకు ప్రత్యక్షమవుతాను అని బ్రహ్మతో పలికి తన తేజస్సులతో మానస పుత్రులతో సహా అదృశ్యమయ్యాడు శ్రీహరి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు పరమపురుషుడు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించి సకల జీవరాశుల్ని కూడా సృష్టించాడు. అలాగే పూర్వకల్పంలో సృష్టించిన విధంగానే మరీచి, భృగువు, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్షుడు, అత్రి, వశిష్ఠుల్ని కూడా సృష్టించాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.